శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాసుగోత్రవస్య గోత్రోద్భవాయ వృత్తమహాముని గోత్రవస్య జమనావేశ్య రాంబాబు నావేశ్య బాల విజయ నిర్మల నావేశ్య సాయి తేజ నావేశ్య ఉమామహేశ్వరి నావేశ్య గ్యాష్ణ లోకేశ్వరి నామధేయస్య మమ అనుకున్నమ్మ. ఓం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి.